హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇది వచ్చేసి నా యూట్యూబ్ జర్నీనే అండి. ఇదేనండి లాస్ట్ వీడియో, ఏమనుకోవద్దు, ఎందుకంటే మీకు మరీ లెంగ్త్ కాకుండా బోర్ కొట్టకుండా ఇలా కొంచెం పార్ట్స్ వైజ్గా అయితే వీడియోస్ అయితే చేస్తున్నాను. ఓకేనా? వీడియోస్ అయితే స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూసేయండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి నా వీడియోస్ అయితే. కొంచెం న్యాచురల్గానే ఉంటాయి, మరీ ఓ అంత ఇదిగా ఉండవు. నేను న్యాచురల్గా ఉంటాను కాబట్టి నా వీడియోస్ కూడా న్యాచురల్గా ఉండడానికే ఇష్టపడతాను. సో ఇంకా స్కిప్ చేయొద్దండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. టాపిక్ ఏంటి అంటే నా యూట్యూబ్ జర్నీ అని చెప్పి మీకు చెప్పేశాను కదా ముందే. సో నా యూట్యూబ్ జర్నీలో ఇది లాస్ట్ పార్ట్ అన్నమాట. అసలు నా యూట్యూబ్ జర్నీలో నేను ఎడిటింగ్ చేయడానికి ఏమేమి యాప్స్ యూస్ చేస్తాను అని చెప్పేసి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి క్లియర్గా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే మీరు నాతో షేర్ చేసుకోవచ్చండి కామెంట్స్ రూపంలో. అందుకే నేను ఈ మధ్య కామెంట్స్ కూడా ఆఫ్ చేయకుండా ఉంచుతున్నాను. సో మీకు డౌట్స్ ఉన్నాయంటే నన్ను కామెంట్ చేయండి, నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నేను న్యూనే కదండి. సో నేను స్టార్ట్ చేసింది ఎప్పుడో అయినా, బట్ నేను రీసెంట్గా నుంచే యూట్యూబ్లో కొంచెం యాక్టివ్గా ఉన్నాను అనమాట. ఇంకా ఎక్విప్మెంట్స్ ఏమేమి యూస్ చేశాను, ఏమేమి స్టార్ట్ చేశాను, ఎలా చేశాను యూట్యూబ్ జర్నీలో పార్ట్స్ వైజ్గా మీతో క్లియర్గా షేర్ చేసేసుకొని ఉన్నాను. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే పాత వీడియోస్ ఒక్కసారి చూసేయండి. నేను అసలు నా జర్నీని ఎలా స్టార్ట్ చేశాను అక్కడి నుంచి ఇప్పటి వరకు కంప్లీట్గా మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉన్నా మీతో నా మీరు నాతో క్లియర్గా షేర్ చేసేసుకోవచ్చు. ఓకేనా? కామెంట్స్ ఆన్లోనే ఉంటాయి. ఇంకా నేను ఏమేమి యాప్స్ యూస్ చేస్తాను అంటే ఫస్ట్ వచ్చేసి మా హస్బెండ్ ఎడిట్ చేసి ఇచ్చేవాడు కదా, సో ఆ టైంలో మా హస్బెండ్ కైన్ మాస్టర్ అయితే యూస్ చేసేవాళ్ళండి. అంటే నాకు కైన్ మాస్టర్ గురించి ఇప్పటికీ నాకు అంత క్లారిటీగా రాదు ఎడిట్ చేయడానికి, బట్ తనైతే నీట్గా ఎడిట్ చేసి ఇచ్చేవారు. నాకు అంతగా రాకపోవడం వల్ల నేను కైన్ మాస్టర్ని అవాయిడ్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ నేను వన్ డేలోనే నేర్చేసుకున్నాను అని చెప్పేసి చెప్పాను కదా. సో నాకు వన్ డే కూడా అంత టైం అయితే పట్టేదండి ఎడిటింగ్ చేయడానికి. ఒక ఈవినింగ్ నుంచి ట్రై చేసి ఉంటాం, మోస్ట్లీ ఫైవ్ థర్టీ సిక్స్ ఆ టైంలో ఒక్కసారి ట్రై చేసా. నెక్స్ట్ వచ్చేసి నైట్ ఒకసారి ట్రై చేసా, మార్నింగ్ ఒకసారి ట్రై చేస్తే అప్పటికి వచ్చేసింది. ఒక త్రీ టైమ్స్ ఏమో నేను ట్రై చేశాను. ఒక వీడియో చూసి నా వీడియోస్ ఎడిట్ చేసుకోవడానికి ఇంత టైం అయితే నాకు పట్టింది. ఎందుకంటే నేను యూట్యూబ్కి బిగినర్స్ అనమాట, నాకు అసలు ఏమీ తెలియదు, నిల్ నాలెడ్జ్ అనమాట యూట్యూబ్ గురించి. ఇంకా ఒక పట్టుదలగా పెట్టుకొని నేనైతే ఎడిటింగ్ అయితే నేర్చేసుకున్నాను. ఇంక ఫైనల్గా నాకు ఎడిటింగ్ అయితే వచ్చేసిందండి. ఇంకా అర్థమైందా? నేను ఎడిటింగ్కి ఇన్షాట్ యాప్ మాత్రమే యూస్ చేస్తానండి. ఇంకా కైన్ మాస్టర్ అవంతా ఏమి నాకు రావు, నేను ఇంకా ట్రై కూడా చేయలేదు. ఇంకా ఇన్షాట్ మాత్రమే యూస్ చేస్తాను. ఇంకా వాయిస్ ఓవర్ ఇదంతా ఇన్షాట్లో చాలా ఈజీగా ఉంటుంది, చాలా క్లియర్గా మనం నేర్చేసుకోవచ్చు అనమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి తమ్నైల్స్. తమ్నైల్స్ మనం ఎలా చేస్తాము ఏంటి అంటే, నేను తమ్నైల్స్ వచ్చేసి ఫస్ట్ ఇన్షాట్లోనే చేసేదాన్ని. ఇన్షాట్లో కూడా కొంచెం ఈజీగానే ఉంటుంది తమ్నైల్స్ చేయడానికి. మనం ఇంకా నీట్గా క్లియర్గా చేయడా చేయాలి అంటే పిక్సెల్ యాప్ అని ఒకటి ఉంటుందండి, ఒక యాప్. సో పిక్సెల్ యాప్, ఆ యాప్లో కూడా మనం తమ్నైల్స్ చాలా నీట్గా క్లియర్గా చేసేసుకోవచ్చండి. సో నేనైతే పిక్సెల్ యాప్ కూడా డౌన్లోడ్ చేసుకున్నాను తమ్నైల్స్ కోసమే అన్నమాట. సో అంటే మనకి ఎంత నీట్గా ప్రజెంటేషన్ చేస్తే అంత నీట్గా వ్యూస్ వస్తాయి అంటారు కదా. సో మనకి అప్పుడు క్లిక్ కాకపోయినా బట్ కొన్ని కొన్ని వ్యూస్ అయితే వస్తాయి. నేను సాటిస్ఫై అవుతానండి నాకు వచ్చిన వ్యూస్కి. సో ఇంకా తమ్నైల్స్కి మాత్రం పిక్సెల్ యాప్ నేను యూస్ చేసుకుంటాను. చాలా నీట్గా అర్థమైపోతుంది, మనం వెంటనే క్యాచ్ చేయొచ్చు అనమాట పాయింట్స్. మనం నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలి, ఎలా ఎడిట్ చేయాలి, నెక్స్ట్ క్రాఫ్ ఇదంతా ఉంటాయి కదా. తమ్నైల్స్ అంటే కొంచెం ఈజీ కాదు కదండి. సో మనకి నచ్చిన వేలో పెట్టాలి, ప్లస్ ఆడియన్స్కి కూడా నచ్చాలన్నమాట మన తమ్నైల్ అనేది. సో అందుకోసంగా పిక్సెల్ యాప్ పర్ఫెక్ట్ అని చెప్పేసి నేనైతే అనుకుంటాను. ఇంకా ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒక్కసారి పిక్సెల్ యాప్ చూసేయండి, మీకు ఈజీగా అర్థమైపోద్ది పిక్సెల్ యాప్ అయితే. నెక్స్ట్ వచ్చేసి మనం తెలుగులో టైప్ చేస్తాం కదండి, టైపింగ్ కాకుండా వాయిస్ వాయిస్ ఓవర్ ఇచ్చామంటే మనకి ఆ లెటర్స్ అయితే వచ్చేస్తాయి. ఇంకా తెలుగు టైపింగ్ అని చెప్పేసి ఒక యాప్ అండి. ఇన్ని యాప్స్ ఉన్నాయి చూడండి. మనం ఒక వీడియో ఎడిట్ చేయాలి అంటే కంప్లీట్గా ఇన్ని యాప్స్ అయితే మనం యూస్ చేయాలన్నమాట. వాయిస్ ఎడిటింగ్ అని చెప్పేసి ఒక యాప్ ఉంది, తెలుగు ఎడిటింగ్ అనుకుంటాం, మర్చిపోయా. సో ఆ యాప్ అయితే నేను యూస్ చేస్తాను. అందులో నాకు కావాల్సిన సెంటెన్స్ అంతా టైప్ చేశాను అంటే సో అది తెలుగులో మనకి ప్రజెంటేషన్ ఇస్తుంది. నెక్స్ట్ మనం కాపీ పేస్ట్ చేసుకొని పిక్సెల్ యాప్లో మనం సేవ్ చేసుకొని దాన్ని ఎడిట్ చేసుకొని ఇంకా తమ్నేల్కి మనం పెట్టేసుకోవచ్చు యాజ్ it ఈజ్గా. సో అలా అన్నమాట. చాలా బాగుంటాయండి, చాలా సింపుల్గా ఉంటాయి నా యాప్స్. ఓ అంట హంగామాగా ఏముండదు, కష్టపడడం అలా అంతా ఏముండదు. మనకున్న టైంలో చాలా ఈజీగా ఎర్లీగా నేర్చేసుకోవచ్చు, ఈజీగా మన వర్క్ కూడా అయిపోతుందన్నమాట. సో ఇదండి, ఇంక ఇక్కడ వరకు అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అసలు యూట్యూబ్ గురించి ఎలా స్టార్ట్ చేయాలి, ఏంటి యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి అని చెప్పేసి మీకు కొన్ని డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా ఇది కాకుండా ఇంకా కొన్ని యాప్స్ అయితే నేను డౌన్లోడ్ చేసుకున్నానండి. అంటే ఆడియో ఎడిటర్ ఉంటుంది ఒకటి, అంటే మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకున్నా లేదంటే సాంగ్ ఏమైనా పాడి అది ఫొటోస్ ఎడిట్ చేసి పెట్టుకున్నా అలాంటి వాటికి ఆడియో ఎడిటర్ అని చెప్పేసి ఒక యాప్ ఉండేది. అది నేను యూజ్ చేయట్లేదులేండి, జస్ట్ చెప్తున్నా మీకోసం. ఫస్ట్లో use చేశాను. మా నాన్న ఒకసారి సాంగ్ పాడారు చూడండి, హరిశ్చంద్ర సాంగ్ ఒకటి పాడున్నారు. అది నేను ఇప్పుడు ప్రైవేట్లో పెట్టేస్తున్నానులేండి, కాపీరైట్ వచ్చింది నాకు, అందువల్ల ప్రైవేట్లో పెట్టేసా. మానిటైజేషన్కి కొంచెం ప్రాబ్లం వచ్చిందనమాట. సో అందువల్ల దాన్ని ప్రైవేట్లో పెట్టున్నాను, లేదంటే ఆ లింక్ మీకు ఇప్పుడు చూపించుంటాను. మనం వాయిస్ పాడటానికి ఆ యాప్ కూడా మంచిగా యూస్ అవుతుందన్నమాట. సో ఇన్ని యాప్స్ అయితే నేను యూస్ చేస్తున్నాను. ఒక్క వీడియో ఎడిటింగ్కి ఇన్ని యాప్స్ అయితే యూస్ చేస్తున్నాను చూడండి, ఎంత ఇదే కదా. ఇంకేం చేస్తామండి, తప్పదు కదండి. మనం మంచిగా ప్రజెంటేషన్ ఇవ్వాలి అంటే, మన వీడియోస్ వైరల్ అవ్వాలి అంటే మన చేతనైంది ఏదో ఒకటి మనం చేయాలన్నమాట. అలానే నాకు యూట్యూబ్ గురించి ముందే ఏం తెలియదండి, చిన్నగా తెలుసుకుంటూ ఉన్నానన్నమాట. ఇప్పుడు ఓకే అండి, నా ఎడిటింగు కొంచెం ఇప్పుడు బెటరు, ఇంకా నేర్చుకోవాలి, ఇంకా బెటర్గా నేర్చుకోవాలి అని చెప్పేసి నేను ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. అంటే ఓ అదే పని మీదగా ఉండనులేండి, నాకున్న ఫ్రీ టైంలోనే నేను అలా ట్రై చేస్తూ ఉంటాను అన్నమాట. సో ఇంకేదండి, ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ చేసేయండి. ఎలా ఎడిట్ చేస్తావక్క, ఏం చేస్తావక్క అని చెప్పేసి కొంతమంది డౌట్స్ ఉంటాయి. ఎవరో నన్ను లైవ్లో ఒకసారి క్వశ్చన్ అడిగారనమాట. సో వాళ్ళ కోసం మెయిన్గా ఈ వీడియో అన్నమాట. అంటే యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేశారు మేడం, అసలు ఎలా స్టార్ట్ చేయాలి ఒకసారి చెప్పండి మేడం అంటే, అప్పుడు అనిపించింది అనమాట, అరే మనం యూట్యూబ్ జర్నీ కూడా ఒక వీడియో రూపంలో షేర్ చేద్దాము, ఎలా ఎడిట్ చేస్తాను ఏం చేస్తాను అని చెప్పేసి నాకు అనిపించింది. సో ప్రస్తుతానికి నా జర్నీ అయితే మీతో షేర్ చేసుకున్నాను అండి. నేను ఎడిట్ ఎడిటింగ్కి యాప్స్ ఎలా యూస్ చేస్తాను అనేది మీకు క్లియర్గా కావాలి అంటే కామెంట్ చేయండి, నేను క్లియర్గా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఎలా ఎడిట్ చేయాలి, థంబ్నెయిల్ ఎలా పెట్టుకోవాలి, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, సాంగు మ్యూజిక్స్ అన్నీ ఎలా యాడ్ చేసుకోవాలి, ఫొటోస్ ఎలా యాడ్ చేసేసుకోవాలి. సో ఇలాంటివన్నీ కనుక మీకు డౌట్స్ ఉన్నాయంటే కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇది వచ్చేసి ఒక సండే వ్లాగ్ అన్నమాట. సో ఈ వ్లాగ్లో నేను ఈ ప్రాసెస్ అంతా మీతో షేర్ చేసుకొని ఉన్నాను. ఇంకా ఆ రోజు మార్నింగ్ మార్నింగే మా హస్బెండ్ ఫిష్ అయితే తెచ్చారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నెల్లూరు ఫేమస్ చేపల పులుసు, చేపల ఫ్రై అయితే నేను ఇక్కడ చేయబోతున్నానండి. చాలా సింపుల్, చాలా ఈజీ అండి. ఎందుకంటే మాకు అలవాటుగా చేసుకుంటాం కాబట్టి చాలా సింపుల్గానే ఉంటుంది. ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి చేపలు. అసలు చేపలు ఇష్టపడిన వాళ్ళు నెల్లూరు వాళ్ళు అయితే అస్సలు ఉండరండి, చాలా ఇష్టంగా తింటామన్నమాట. ఇక్కడ చూడండి, ఫైనల్గా కర్రీ కూడా నాకు రెడీ అయిపోయింది. ఫుల్ డీటెయిల్గా ఒక వీడియో అయితే నేను చేస్తున్నాను, చేపల పులుసు ఎలా తయారు చేయాలి అని చెప్పేసి. ఆ వీడియో మీరు చూసారంటే మీకు అర్థమైపోతుంది. ఇంకా ఆ రోజు సండే కాబట్టి ఇంకా నేను చాలా సింపుల్గా కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే తీసుకున్నాను అన్నమాట, చూసేయండి. ఇంకా ఈ వీడియో చెప్పాలి కాబట్టి లేట్ అయిపోతుంది యూట్యూబ్ జర్నీ అని చెప్పేసి ఇంకా కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే యాడ్ చేసి మీకు నా జర్నీ అయితే మీతో షేర్ చేసేసుకొని ఉన్నాను. ఇంక ఇక్కడ మీకు నచ్చిందని అనుకుంటున్నా. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి గాయస్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎప్పట్లాగే మీ సపోర్ట్ నాకు ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే సండే స్పెషల్ మాకు చేపల పులుసు, చేపల ఫ్రై, ఇంకా అన్నమేలండి. సంగటి చేస్తాను అప్పుడప్పుడు. ఆ రోజైతే రైస్తోనే అడ్జస్ట్ అయిపోయామండి. మా వారు సంగటి అయితే చాలా ఇష్టంగా తింటారన్నమాట. నేను కూడా తింటాను. ఫస్ట్లో మా హస్బెండ్కి సంగటి ఇష్టం లేదు, నాకు ఇష్టం అన్నమాట. సో ఇంకా నేను అలవాటుగా చేస్తూ ఉంటే తనకు కూడా ఇష్టమైపోయింది. ఇంక అప్పుడప్పుడు అడుగుతారన్నమాట, రాగి సంగటి చెయ్యి అని చెప్పేసి. ఇలాంటి రెసిపీస్ చేసినప్పుడు మాత్రమే తను అడుగుతారు స్పెషల్గా సంగటి చేయమని చెప్పేసి. నేను కూడా చేస్తాను, చాలా ఇష్టంగా తింటామండి ఇద్దరమే, బాగుంటుంది కదండి. సో నెల్లూరు వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. సో మన వీడియోస్ కనుక నెల్లూరు వాళ్ళు చూస్తే మీకు చేపల పులుసు ఇష్టమా, రాగి సంగటి ఇష్టమా, రాగి సంగటి చేపల పులుసు ఇష్టమా, సో ఇవి మీకు ఏవి ఇష్టమో కామెంట్ చేయండి గాయస్, ఓకేనా. ఇంకా ఏమైనా యూట్యూబ్ గురించి డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. నాకు తెలిసినంతలో మ్యాక్సిమం క్లియర్ చేయడానికే ట్రై చేస్తాను, ఓకేనా. బిగ్ బాస్ రివ్యూ ఇద్దామని చెప్పేసి అనుకున్నానండి, కానీ తలనొప్పి వస్తుందండి ఈ బిగ్ బాస్ చూస్తేనే. ఎందుకంటే అసలు ఆ బిగ్ బాస్ ఏంటోనండి, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో ఏందో కూడా అర్థం కావట్లేదు. అసలు ఈసారి నాకు తెలిసి బిగ్ బాస్ ఫ్లాప్ అవుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మీలో ఎంతమంది అనుకుంటున్నారో బిగ్ బాస్ గురించి కామెంట్ చేయండి. యాక్చువల్గా శ్రీజాన్ని అన్ఫేర్ ఎలిమినేషన్ చేసి ఇంకా తప్పు చేశారు బిగ్ బాస్ టీము. ఇంకా మీకు శ్రీజ ఎలిమినేషన్ గురించి ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా. దీని గురించి ఒక షార్ట్ వీడియో కూడా నేను చేసి అప్లోడ్ చేస్తాను.
ఫైనల్గా
ఇదేనండి నా యూట్యూబ్ జర్నీ. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తా, ఓకేనా. బాయ్.